హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. నేను రీడింగ్ స్టార్ట్ చేసే ముందు కొంతమంది కమెంట్స్ అనేవి నేను కమెంట్స్ పట్టించుకోను. Because negative comments చేసే వాళ్ళందరూ వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది కాబట్టి నెగిటివ్ కమెంట్స్ పెడతారు. బట్ మీరు ఒకరిని అనే ముందు ఆలోచించుకోండి, మీ థాట్ ప్రాసెస్ అలా ఉంది కాబట్టి మీకు అలా అలా కనిపిస్తున్నారు. సో మీరు ఏ విధంగా ఎదుటి వ్యక్తిని మీరు అంటున్నారో మాటలు, అది మీరు మిమ్మల్ని ఫస్ట్ అనుకుని మీరు ఆ క్యారెక్టర్లో మీరు ఉన్నారు కాబట్టి వేరే వాళ్ళని అనగలుగుతున్నారు. సో ఈ మెసేజ్ ఎవరైతే అందాలో వారికి అందుతుంది. Because ఎవరైతే అలా మెసేజ్ ఆర్ కమెంట్ పెట్టారో వాళ్ళకి ఇది. Because నేను పట్టించుకోను, because వాళ్ళ మెంటల్ హెల్త్ సరిగ్గా లేక అలాంటి కమెంట్స్ పెడుతూ ఉంటారు. ఈ రీడింగ్ పర్టికులర్గా ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళే చూడండి, లేకపోతే లేదు. Because ఇది రిజనేట్ అయితేనే చూడమని చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ చూసేయండి, ఎలాగున్నా చూసేయండి నేను ఎప్పుడూ చెప్పను. అండ్ నేను ఫ్రీక్వెంట్గా కూడా రీ రీడింగ్స్ అనేవి ఒక డే వదిలి ఇంకో డే చేస్తాను, డే బై డే చేస్తాను. Because ఏది పడితే అది చేశారంటే రోజు ఏదో ఒకటి పోస్ట్ చేయొచ్చు, బట్ నాకు అలా కాదు. అండ్ రీడింగ్స్ అనేవి జెన్యునా కాదా అనేది చూసే వాళ్ళకి తెలుసు, చేసే వాళ్ళకి తెలుసు. కొంతమందికి అవి నమ్మకం ఉండకపోతే అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, అది కూడా కరెక్టే. నమ్మకం లేని వాళ్ళు చూడక్కర్లేదు. ఓకే, మేము కనెక్ట్ అవుతున్నాం, ఈ రీడింగ్ ద్వారా మెసేజ్ వస్తుంది అన్న వాళ్ళే చూడండి. బట్ బ్యాడ్ కమెంట్స్ పెట్టి వాళ్ళు చూసుకోండి. మీరు ఎవరినైతే పాయింట్ ఆఫ్ చేస్తున్నారో ముందు మీరు అది, మీరు వేరే వాళ్ళు వేరే చూపెట్టేటప్పుడు ఫస్ట్ మీరు అదే, ఓకే, దాన్ని బట్టి మీరు వేరే వాళ్ళని మీరు వేలు వేలెత్తి చూపిస్తున్నారు. లైక్ వాళ్ళని ఏదైనా అనడం కానీ ఏదైనా కానీ ఫస్ట్ మీరు ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి, మీ మెంటల్ హెల్త్ బాగాలేదు కాబట్టి ఎదుటి వ్యక్తిని వేలు పెట్టి చూపిస్తున్నారు. ఓకే, సో వదిలేద్దాం. సో బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి ఇంకొక మెసేజ్ ఏంటంటే, ఎస్ పెట్టుకుంటే పెట్టుకోండి, అది మీరే. Because నేను చాలా క్లియర్గా చెప్తాను, ఈ రీడింగ్ రెజినేట్ అయితేనే చూడండి అని. సో నేను చాలా హానెస్ట్గా ప్రతిదీ చూసేయండి అని చెప్పను, చాలా హానెస్ట్గా ఉన్నాను నా కంటెంట్ ప్రకారం. ఓకే, సో ఈ రోజు రీడింగ్ ఏంటంటే, మీరు ఏ పర్సన్ అయితే ఇష్టపడుతున్నారో ఆ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, నిజంగా ఆ పర్సన్ మీతో జెన్యున్గా ఉంటున్నారా లేదా, మీరు ఆ పర్సన్ నమ్మొచ్చా లేదా, ఇదన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా తీసుకోవచ్చు. So let's start the reading. ఎప్పుడు ఎదుటి వ్యక్తిలో మిస్టేక్స్ వెతికే వాళ్ళు వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండరు తెలుసా, కానీ ఎదుటి వాళ్ళ దాంట్లో మిస్టేక్స్ వెతుకుతారు. అలాంటి కమెంట్స్ కానీ అసలు నెగిటివ్ కమెంట్ చేసే వాళ్ళనే పట్టించుకోకూడదు నా దృష్టిలో. సో మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఆ చెత్త అంతా మనకు అనవసరం, ఆ కమెంట్స్ బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళని అలాగే వదిలేద్దాం.
ఖచ్చితంగా నాకు ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయినా అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ అయితే జెన్యూన్ అండి. సో ఫస్ట్ మెసేజ్ ఏంటంటే ఎస్, మీ పర్సన్ మీతో హానెస్ట్గానే ఉంటున్నారు. ఇక్కడున్న కార్డ్స్ని బట్టి చెప్తున్నాను, నేను మళ్ళీ ఒకటి ఒకటి అనలైజ్ చేస్తాను. Death, seven of wands and four of cups. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య రైట్ నో కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. మేబీ సెపరేట్ అయిపోయి కూడా ఉండొచ్చు కొంతమంది. బట్ మీ పర్సన్ ఏంటంటే చాలా మిస్ అవుతున్నారు, న్యూ బిగినింగ్ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనే ఒక థాట్స్ కూడా తనకి చాలా ఉన్నాయి. బట్ చాలా చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి in the form of third party. Third party అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఫినాన్షియల్ అవ్వచ్చు. బట్ ఏదేమైనా సరే ఏదైతే అడ్డుగా ఉందో మీ రిలేషన్షిప్ రీయూనియన్ అవ్వడానికి దాన్ని ఓవర్కమ్ చేయాలి అని అయితే మీ పర్సన్ గట్టిగా అనుకుంటున్నారు. చాలా మిస్ అవుతున్నారు first of all four of cups energy. And మీ పర్సన్కి మేబీ వాళ్ళ ఇంట్లో వేరే మ్యాచెస్ చూస్తూ ఉండొచ్చు, లేదా వేరే ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి వేరే వాళ్ళు ప్రపోజ్ చేస్తూ ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఏం పట్టించుకోవట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో అందుకే చెప్తున్నాను, మీ పర్సన్ మీ గురించి అయితే జెన్యున్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ నాకు సెపరేషన్ ఎనర్జీ కనిపిస్తుంది ఎక్కువగా. లేదు మీరు ఇద్దరు కలిసే ఉన్నారు బట్ చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అన్న మీ పర్సన్ ఖచ్చితంగా మీతో జెన్యున్గానే ఉన్నారు అండ్ జెన్యున్గానే ఆలోచిస్తున్నారు. అండ్ మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ జరిగాయో దానివల్ల మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకు మేమిద్దరం ఇలా కొట్టుకుంటున్నాం లేదా దెబ్బలాడుకుంటున్నాం, ఇలా మా ఇద్దరి మధ్య ఎందుకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నాం, ఈ రకమైన థాట్ ప్రాసెస్ అయితే మీ పర్సన్కి ఉంది. అట్ the same time మీ మీద ఏమైనా లైక్ గట్టిగా అరిచినా, గట్టిగా కోప్పడినా, ఎందుకు ఇలా చేశాను, నేను ఎలా చేసి ఉండకూడదే అని ఒక ఫీలింగ్ కూడా మీ పర్సన్కి ఉంది. అండ్ రైట్ now me person ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో అయితే ఉన్నారు. ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరు చాలా ఓవర్ థింకింగ్లో ఉంటారు. సో ఈ ఫేజ్లో మీ పర్సన్ ఉండడం, అట్ the same time మీ రిలేషన్షిప్లో కొన్ని డిస్టర్బెన్సెస్ రావడం, ఇవన్నీ కూడా మీ పర్సన్ ఇంకా ఇంకా సఫర్ చేస్తున్నాయి. బట్ ఏదేమైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఆర్ మీరు కలిసే ఉంటే కనుక ఖచ్చితంగా మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ సార్ట్ అవుట్ చేసుకోవాలని అనుకుంటున్నారు. Because queen of swords, knight of wheels and six of wands. No matter what, అంటే మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నది అని అనవసరం, ఎలాగైనా సరే రీయూనియన్ అవ్వాలి ఆర్ థింగ్స్ అనేవి సార్ట్ అవుట్ చేసుకోవాలి అని అయితే చాలా చాలా గట్టిగా కోరుకుంటున్నారు. అండ్ ఎస్, ఎందుకు హానెస్ట్ మీ పర్సన్ అని చెప్పాను అంటే knight of wheels. Knight of wheels అనేది చాలా చాలా స్టెబిలిటీకి, హానెస్టీకి సంబంధించిన కార్డు.
సో మీ పర్సన్ మీతో రిలేషన్షిప్ అనేది టైం పాస్కి అయితే స్టార్ట్ చేయలేదు. ఖచ్చితంగా దీన్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. కొంతమంది ఉంటారు టైం పాస్కి రిలేషన్షిప్ని స్టార్ట్ చేసి ఎండ్ చేసేసేవాళ్ళు. బట్ మీ పర్సన్ మాత్రం ఖచ్చితంగా రైట్ now energy ప్ర ప్రకారం తనైతే జెన్యున్గానే ఉన్నారు. జెన్యున్గానే రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మిమ్మల్ని వదిలేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీ పర్సన్కి లేదు. మీ పర్సన్ చాలా జెన్యున్గా ఉన్నారు అండ్ చాలా తను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. Because తను లాజికల్లీ, ఎమోషనల్లీ అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత ఈ డెసిషన్ తీసుకున్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒకవేళ సెపరేషన్లో ఉంటే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ వల్ల ఇష్యూ అయితే దాన్ని ఎలాగైనా సరే, ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే ఫ్యామిలీని ఒప్పించాలని కానీ, లేదా ఫ్రెండ్స్ వల్ల ఇక్కడ ఫ్రెండ్స్ మాట విని రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ తెచ్చుకుంటే ఫ్రెండ్స్ని వదిలేయడం కానీ అలా కూడా చేయాలనుకుంటున్నారు. Because relationship comes first నా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, especially Scorpio, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, fire sign, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ అయితే చాలా హానెస్ట్గా ఉన్నాయి. మీ పర్సన్ హానెస్టే, బట్ యాక్షన్ వైజ్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అసలు మీ రిలేషన్షిప్ని ఎక్కడి వరకు తీసుకువెళ్తారు, అసలు మీరేం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్గా చూద్దాం. సో యాక్షన్ వైజ్ తీసుకుంటారా లేదా, అసలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. అంటే that King of Cups, Chariot, High Priestess and Seven of Swords. ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా స్లో మూవింగ్ ఉన్నారు. ఖచ్చితంగా తను మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తున్నారు. ఆ విషయం మీకు తెలిసిపోతుందేమో అనే ఒక టెన్షన్లో కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. మీ పర్సన్ మీరంటే ఇష్టం ఉన్నారు, బట్ సంథింగ్ ఏదో హైడ్ చేస్తున్నారు. ఏంటన్నది ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. Page of Cups with the Fool and Magician, Eight of Swords and family situation. Majorly ఇక్కడ చాలా మందికి మేబీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ, లేదా ఫినాన్షియల్ సిచ్యువేషన్, ఈ రెండింటి విషయంలో మీ పర్సన్ ఏదో సఫర్ అవుతున్నారు. ఖచ్చితంగా అది మీకు చెప్పాలి అని అంటే భయపడుతున్నారు. Because relationship ఎక్కడి వరకు వెళ్తుందో లేదా ఆగిపోతుందో, లేదా రియూనియన్ కోసం యాక్షన్ తీసుకోవాలన్నా తనకి రియూనియన్ కావాలని ఉంది, బట్ ఇక్కడ ఈ బ్లాకేజెస్ వల్ల మీ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకోలేకపోతున్నారు. యాక్షన్ తీసుకుంటారు బట్ చాలా చాలా స్లో మూవింగ్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఒకటి అండ్ ఫినాన్షియల్ సిచ్యువేషన్ రెండు కనిపిస్తున్నాయి నాకు. అందుకే మీ పర్సన్ చాలా చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. Five of wands. So me energy ఏంటి, అసలు మీ థాట్స్ ఏంటన్నది చూద్దాం.
మీ present energy Queen of Wands. ఖచ్చితంగా మీరు మీ మీద కూడా ఎనర్జీ ఫోకస్ చేసుకుంటున్నారు. లైక్ మీ హెల్త్ చూసుకోవడం, మీ physical health, mental health, because అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Six of wheels, the sun and nine of wands. మీరు రిలేషన్షిప్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నట్టయితే మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి. ఖచ్చితంగా మీరు మీ పర్సన్ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీకు రిలేషన్షిప్ కావాలి because the sun, me person మీకు హ్యాపీనెస్. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ కిడ్స్ గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఈ రిలేషన్షిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ because పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి. అండ్ మీరు కూడా ఈ రిలేషన్షిప్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు కూడా మీరు కూడా మీ పర్సన్తో పాటు ఉన్నారు. అది రిలేషన్షిప్ అవ్వనివ్వండి, మ్యారేజ్ అవ్వనివ్వండి, మీరు తనకి చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. So intentions three of wands, ace of swords and three of swords. But అప్పుడప్పుడు మీ ఇద్దరి మధ్య జరిగే సంఘటనల వల్ల మీరు హర్ట్ అవుతున్నారు. Because relationships అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, కామన్. బట్ మీరు కూడా ఓవరాల్గా గ్రోతే కోరుకుంటున్నారు. మీరు చాలామంది మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు రిలేషన్షిప్ బాగుండాలి అని. ఎస్ చేయండి, మేనిఫెస్టేషన్ చేస్తే ఖచ్చితంగా వర్క్ అవుతుంది. బట్ కాన్స్టెంట్గా చేయాలి, కన్సిస్టెంట్గా చేయాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకు క్లారిటీ ఉంది ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అని, అండ్ గట్టిగా కోరుకుంటున్నారు కూడా. అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయి ఉండొచ్చు, లియో, ఏరీస్, లియో, సాజిటేరియస్, చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Two of swords, three of cups, ten of wands. చూసారా, రిలేషన్షిప్లో మీకు నియర్ మీ పర్సన్ యాక్షన్ స్లోగా తీసుకోవడం వల్ల నియర్ ఫ్యూచర్లో ఇద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు, ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు అండ్ పేషెన్సీగా వెయిట్ చేస్తూ ఉంటారు కమ్యూనికేషన్ కోసం కానీ. అండ్ మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడానికి అయితే చూస్తూ ఉంటారు. లైక్ అది ఎవరైనా అవ్వచ్చు, ఫ్రెండ్స్ are family members, మీకు ఇష్టమైన వ్యక్తులు. Because మీరు ఈ బాధ నుంచి బయటపడడానికి మీ ఫ్రెండ్స్తో అలా బయటకు వెళ్ళడం కానీ అలా చేస్తూ ఉంటారు. Nine of swords, four of swords and seven of pentacles. ఖచ్చితంగా వెయిటింగ్ ఏమే కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఈ వెయిటింగ్ మోడ్లో కొంచెం ఓవర్ థింకింగ్ అయ్యే అవకాశం ఉంది, మీరిద్దరు ఓవర్ థింకింగ్ లోనయ్యి. And four of swords, but healing చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారో మీరు ఓవర్ థింకింగ్ చేయకండి, because nine of swords అనేది టాక్సిక్ ఎనర్జీ. మీరు ఓవర్ థింకింగ్ చేయడం వల్ల ప్రెజెంట్లో ఆలోచనలు చేసే శక్తిని కోల్పోతారు. And four of swords healing energy, మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా సరే యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్లో ఉన్నప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. మీరిద్దరు రీయూనియన్ కోసమే చూస్తున్నారు, బట్ చాలా చాలా అబ్స్టికల్స్ కనిపిస్తున్నాయి. మీ person right now immediate action తీసుకోవట్లేదు. అట్ the same time మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ నాకు ఏంటంటే ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తున్నారు, but nobody is taking action అన్నట్టు నాకు అనిపిస్తుంది. సో గైడెన్స్ ఏంటన్నది చూద్దాం.
Justice, Devil, Hierophant and Two of Wands. Balance చేసుకోండి మీ personal life, professional life, feelings and emotions. దేని గురించి అబ్సెసివ్గా థింక్ చేయొద్దు. అబ్సెసివ్ థింకింగ్ అనేది మీకు ఎప్పటికైనా ప్రమాదకరమే. అండ్ హైరోఫెంట్ అంటే మీరు దేని గురించి అయినా పాజిటివ్గా థింక్ చేయండి. ఇన్ కేస్ కెరియర్లో మీరు ఏమైనా వెనకబడి ఉంటే కొత్త స్కిల్స్ నేర్చుకోండి, ఉన్న స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోండి. అండ్ ఏదైనా ఒక విషయాన్ని గురించి డెసిషన్ తీసుకునేటప్పుడు క్లారిటీ అనేది చాలా చాలా important. So energy oracle messages చూద్దాం. బ్లూజ్మింగ్ అబండెన్స్. మీలో చాలామందికి మీ మనీ గ్రో అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. జర్నీ ఏదైతే మీ లైఫ్లో జరుగుతుందో it's part of your journey. లేదు అని అంటే మీ మీలో కొంతమందికి కొన్ని ట్రావెలింగ్ ప్లాన్స్ ఉన్నాయి. వెరీ సూన్ మీరు ట్రావెల్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Emotions are running high. మీలో చాలామంది right now emotionally high feel అవుతున్నారు. So take care of your emotions. And a personal issue reaches resolution, full moon in Cancer. ఎవరైతే ఇప్పుడు చాలా రోజుల నుంచి ఒక పర్సనల్ ఇష్యూతో బాధపడుతూ ఉన్నారో వెరీ సూన్ అది రిజాల్వ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. It is safe for you to love, open your heart to give and receive highest energy of all. So me person మీరు ఇష్టపడడం అనేది సేఫ్, ఈ పర్సన్ ఇష్టపడడం అనేది. And retreat, it's time to disconnect from the world. మీరు మీ పర్సన్తో కలిసే ఉంటే మీ పర్సన్తో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.